ఈ రేంజ్లో ఉండిద్దని ఎవరు అనుకోలేదు.
బాగుంది,
బాగుంది,
చాలా బాగుంది. చాలా బాగా తీశారు క్రిష్ గారు, చాలా చక్కగా తీశారు. బాలకృష్ణ బాలకృష్ణ చరిత్ర అంటే ఇప్పుడు తెలుస్తుంది. ఇది తెలుగు జాతి చరిత్ర, అర్థమైందా? సూపర్,
మస్ట్ వాచబుల్ మూవీ.
బాగుంది.
తెలుగు గడ్డ మీద పుట్టిన తెలుగు దెబ్బ ఇది.
తెలుగు జాతికి ఇది ఒక అద్భుతం అండి.
అరాచకం, జై బాలయ్య. దేశం మేసం తిప్పాం, కాసుకోండి యాంటీ ఫ్యాన్స్, కాసుకోండి. జై బాలయ్య.
బ్రహ్మాండంగా ఉంది.
సూపర్, జై బాలయ్య.
చాలా అద్భుతంగా తీశారు క్రిష్ గారు, మాకు చాలా ఆనందంగా ఉంది.
చాలా బాగుంది నందమూరి
సంక్రాంతి సింహం వచ్చేసింది.
జై బాలయ్య, జై బాలయ్య. ఇది నందమూరి రామ సంవత్సరం. జై బాలయ్య. హిస్టరీ రిపీట్. జై బాలయ్య. గౌతమ్ బుద్ధుడు రిపీట్.
అన్న సినిమా డైలాగులు సూపర్. జై బాలయ్య.
అన్న అన్న చాలా బాగుంది, సూపర్ ఉందన్న.
ఎన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఇలాంటి సినిమా చూసి జనాలకి చెవుల్లో తుప్పు వదిలిపోయింది. ఇలాంటి సినిమా ఎవరు తీయలేరు, ఎవరు చేయలేరు, రాదు కూడా. జై బాలయ్య.
ఫెంటాస్టిక్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది సినిమా.
సినిమా సెంటిమెంటు కళ్ళు చెమర్చినాయండి. ఇది చరిత్ర సృష్టించే సినిమా. ప్రతి ఫ్యామిలీ అమ్మ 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 సెంటిమెంటు ఈ సినిమా ప్రతి తెలుగు ప్రేక్షకులు చూడాల్సిన సినిమా. అమ్మ సెంటిమెంటు కళ్ళు చెమర్చినాయండి. ఇది తెలుగు ఇండస్ట్రీ రికార్డులు కొట్టడం. బాలయ్య బాబు వందో సినిమా ఎందుకు ఎంచుకున్న విధానం కానీ ఈ సినిమా మాత్రం మాకు చాలా గర్వంగా ఉంది. బాలయ్య బాబు అభిమానులు చెప్పుకోవటానికి ఈ సినిమా రికార్డు సృష్టిస్తుంది. జై బాలయ్య.
జై జై బాలయ్య.
సినిమాలు అందరూ తీస్తారు, కానీ ఇటువంటి సినిమా ఎవరూ తీయలేరు. ఒక బాలయ్యకే సాధ్యం.